తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలుపై కింటాలకు ఐదు వందలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గుణపర్తి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు గతంలో కేసీఆర్ హయాంలో మంత్రి నిరంజన్ రెడ్డి సారథ్యంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు వెంటనే రైతు సమస్యలు పరిష్కరించాలని లేని పక్షంలో ఉద్యమాన్ని ఉత్తం చేస్తామని స్పష్టం చేశారు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ అధికార అధికార ప్రతినిధి వాకిడ శ్రీధర్ నందిమల్ అశోక్ నాగన్న యాదవ్ బండార కృష్ణ ప్రేమ్నాథ్ రెడ్డి యుగేందర్ రెడ్డి ఇతియాజ్ రహీం గిరి రామస్వామి మహేశ్వర్ రెడ్డి రఘువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మరొక్కసారి రైతులను వంచింది ఈ సంగతి గత ఆరు నెలల కింద అధికారంలో రాకముందు తెలంగాణలో కేసీఆర్ కన్నా నేనే మెరుగైన సేవలు చేస్తా రైతాంగానికి మరి రైతు పెట్టుబడి కింద పదిహేను వేలు ఇస్తా మరి వడ్లకు గిట్టుబాటు ధర ఇస్తూ మళ్ళీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు బోకస్ పాట చెప్పి అధికారంలోకి రావడం జరిగింది మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి దేవుళ్ళ మీద ఒట్లు కేసీఆర్ పైన తిట్లు చేస్తూ ఎక్కడికక్కడ లక్ష్మీనరసింహ సాక్షిగా చెప్తున్నా రైతు బంధు చేస్తా బోనస్ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు ప్రగల్భాలు పలకడం జరిగింది మరి ఎన్నికలు మూసి మూడు రోజులు కాకముందే మరొకసారి రైతుల నెత్తిన టోపి పెట్టడానికి రేవంత్ రెడ్డి పూనుకున్నారు మరి ఆ రోజు వరి ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు తప్ప అవి సన్నోట్లా దొడ్డోట్లా చెప్పలేదు ఆయన మరి ఇవాళ రైతులను నిర్దాక్షిణంగా మోసం చేయడానికి ఏదైతే సన్న ఓట్లు ఉన్నావో ఆ సన్న ఓట్లకు మాత్రమే నేను ఐదు వందలు బోనస్ ఇస్తానని చెప్పడం జరిగింది ఈ దుర్మార్గమైన చర్య దాదాపు తెలంగాణలో యాభై లక్షల పైగా మరి యాసంగిలో వరి ధాన్యాన్ని వేస్తే దాదాపు దాంట్లో నలభై లక్షల పైచీలకు ఎకరాలు వరి ఎండిపోవడం జరిగింది ఇది ఫస్ట్ పంట నష్టం కట్టియాలి ఫస్ట్ ఫస్ట్ వన్ రైతాంగానికి ఎక్కడైతే వరి ధాన్యం ఎండిపోయిందో మరి ఎండిన రైతులకు తప్పకుండా మరి పరిహారం చెల్లించాలి దాంతో పాటు మరి ఉన్నటువంటి వడ్లను ఎవరైనా అయినా సరే అయినా సరే వా ఏ రైతు అయినా వరి దాన్ని పండించిన ప్రతి రైతు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ని డిమాండ్ చేస్తూ ఇవాళ బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది కేసీఆర్ మేరకు రేవంత్ రెడ్డి అనుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ అనేది కేవలం అధికారం కోసమో లేకపోతే సీట్లు పెట్టి ముఖ్యమంత్రి పదవి ఎత్తేనే ప్రజలకు కూడా పనిచేస్తానని అనుకుంటున్నాము చీకటి కళ ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు అయిందే ఆ రోజు తెలంగాణ రైతాంగం కోసం తెలంగాణ నిరుద్యోగం అన్నది నువ్వు ఎప్పుడు కూడా మరవద్దు అధికారం ఉన్నా లేకపోయినా సీట్లు ఉన్నా సీట్లు రాకపోయినా బిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతాంగ పక్షాన్ని నిలుస్తుంది రైతుల కోసమే నిలిచి కొట్లాడుతుంది కనుక ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెలిసి రైతులకు బోనస్ ఇవ్వాలి మరి రాని రైతులందరూ కూడా పడేలా రైతు బంధువు కూడా ఇవ్వాలి మరి అట్లే ఎండిపోయినటువంటి పంటలందరూ కూడా పంట నష్టం కట్టించాలని డిమాండ్ చేస్తూ ఇది కేవలం ఐదు వందల రూపాయల ఆరంభంతోనే ఇవాళ స్టార్ట్ అయింది బిడ్డాలు ఖబర్దార్ రేపటి నుంచి మాకు వేరే పనే లేదు రైతాంగ పక్షాన నిలబడతాం కలబడతాం నీ గద్ద దిగ వరకు నేను వదలం మేము నువ్వు బాగా గమనించు రైతులకు ఏదైతే హామీ ఇచ్చినావో ఆ హామీని తూచా తప్పకుండా పాటించావు రైతుల కోసం ఏదైతే మాట చెప్పినావో నువ్వు చెప్పని మాటలు మేము అడగడం లేదు నువ్వు చెప్పినటువంటి మాటల్లో మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా కూడా అయ్యాక అప్పకు పుడితే ఏదైతే తెలంగాణ రైతాంగానికి ఇస్తానో ఆ రైతు బంధు పదిహేను వేలు మరి రైతు బీమా లాకటిని అమలు చేయాలి అట్లే రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇస్తానో మరి ఇవాళ బీజేపీ కానీ మీరు కానీ అధికారంలోకి వస్తే మీటర్లు పెట్టే ప్రమాదం కూడా ఉంది రైతాంగం కూడా గమనించాలి బిఆర్ఎస్ పార్టీ పక్షాన నిలుస్తేనే మరి బతుకులు బాగుపడతాయి అనేది కూడా రైతాంగం కూడా గమనించాల్సిన అవసరం ఉంది రైతుల పక్షాన ఇది ఆరంభంగా ఈ ఆరంభ సూచకంగానే ఈ రోజు చేస్తున్న నిరసన కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలకైనా బిఆర్ఎస్ పార్టీ సిద్ధపడుతుంది కబర్దార్ రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే పేరు జైత శ్రీధర్ భారత రాష్ట్ర సమితి జిల్లా అధికార ప్రతినిధి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారానికి రాకముందు రైతులకు విన్నట్టుగా ఉంటామని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ మొన్నటికి మొన్న కరెంటు లేక కరెంటు ఇవ్వలేక నీళ్ళు ఇవ్వలేక పంటలను నిండబెట్టి మరి లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పండించిన ప్రతి గింజాకు ఐదు వందల బోనస్తో పాటు మద్దతు ధర ప్రకటిస్తాం అని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఎన్నికలు పూర్తి అవ్వగానే మేము బోనస్ కేవలము సన్న ఓట్లకు మాత్రమే సన్న బియ్యానికి మాత్రమే ఇస్తాము లా ఓట్లకు ఇయ్యమనేది ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది ఇది రైతులను అడ్డు విర్చడమే అవుతుంది యావత్ తెలంగాణ రైతాంగానికి మొత్తం కూడా మోసం చేసిన ఏకైక ప్రభుత్వం త్వరలోనే గద్దె దించే వరకు రైతుల ద్వారా ఎక్కడికక్కడ పోరాటాలు చేస్తామని చెప్పి ఈరోజు భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పిలుపు మేరకు నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఇక మీదటనైనా రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలి లేదంటే నీకు చేత కాకపోతే గద్దె దిగిపోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఎన్నికలు ముగిసుకో వెంటనే కాంగ్రెస్ పార్టీ ఆరు ఇల్లు ఇంకో గ్యారెంటీకి తిరువధకాలు ఇవ్వడం జరిగింది ఇవాళ ఎన్నికలకు ముందు రైతులను ఆదుకుంటామని చెప్పి పండిన ప్రతి పంట ప్రతి గింజ కొనుగోలు చేస్తాం దానికి మద్దతు ధర ఇస్తాం మద్దతు ధరతో పాటు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం అన్ని రకాల పంటల పైన రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది ఇవాళ లోక్సభ ఎన్నికలు ముగిసిన మరుసటి రోజే ఇవాళ సన్న ఒడ్లకు మాత్రమే ఐదు వందల రూపాయలు ఇస్తాం దొడ్డు దొడ్డు ఒడ్లకు ఇవ్వమని అంటున్నారు ఇవాళ పానాకాలం కానీ యాసంగి కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో పండించే పండంతా కూడా దొడ్డ దొడ్డు ఓట్లకు సంబంధించిన పంట మళ్ళీ ఇవాళ సోనా ఒడ్ల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది ఇచ్చిన ఆరాటి ఆరు గ్యారెంటీలో ఒక్కొక్కరిని ఉష్కాకి చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం బయధాన్యం పైన ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇవ్వాలి అదేవిధంగా చెరుకు ధర చెరుకు ధర మీద కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు ఇవ్వాలి అదేవిధంగా పప్పు ధాన్యాల పైన ఐదు వందల బోనస్ ఇవ్వాలి అదే విధంగా అన్ని రకాలైన మిర్చి పసుపుల మీద నా మద్దతు ధర ఇస్తామని ఆ రోజున ఓట్లు కొల్లగొట్టుకోవడం జరిగింది ఇవాళ అన్నిటికీ తీరాధకాలు ఇవ్వాలని బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది వెంటనే మీరు ఇచ్చిన హామీ ప్రకారం ధాన్యం కొనుగోలు పొన్న ఐదు వందల బోనస్ వెంటనే ఇవ్వాలి కళ్ళల్లో ఉన్న ధాన్యాన్ని అంతా కూడా ప్రతి గింజతో సహా ప్రభుత్వమే మద్దతు ధరతో కొనుగోలు చేయాలని డిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది ఒకవేళ ఆ విధంగా చేయకపోతే రైతుల పట్ల బిఆర్ఎస్ పార్టీ నగర భాగాన్ని నిలిచి ఉద్యమిస్తాం మీ మేడలు వంచి ధాన్యం కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం ఈ రోజు ఓన్లీ ఆరంభమే కేవలం మీకు హెచ్చరిక మాత్రంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టస్తున్నాం కానీ రాబోయే కాలంలో రైతుల రైతులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇవ్వడతాం మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అన్నిటి కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఐదు వందల బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను జై తెలంగాణ

वाइ <laughs> <laughs>